ఏమన్నా చెప్పు. అందరికీ నమస్కారం మరియు అస్సలాము అలైకుం. మొన్నటి రోజు నుండి వాసన్న గారు డబ్బు డిమాండ్ చేసినట్టు ఒక ఫేక్ ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా స్టేట్ లెవెల్లో దాన్ని ప్రచారం చేస్తున్నది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే అన్నగారు ఒక మన సామాన్య అంటే మన సీనియర్ కార్యకర్తతో సంభాషణ చేసే చేసేదాన్ని ప్రజలతో సంభాషణ చేసినట్టు, ఆయన ఏదో డిమాండ్ చేసినట్టు ఒక ఫేక్ ప్రచారాన్ని క్రియేట్ చేసి వైసీపీ మీడియా ఈరోజు తిప్పుతా ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా కడపలో సీసీ కెమెరాలు ఎంతైనా ఆవశ్యకత ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన గాంజా విజృంభించిన విజృంభించి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఎలా అరికట్టాలని చెప్పి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రతి ఒక్కరిని కూడా హాస్పిటల్స్ అయితేనేమి, ఎవరైతే మన వ్యాపారంలో బాగున్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీరు సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీరు సీసీ కెమెరాస్కి డొనేషన్స్ ఇవ్వండి అని ఒక ఒక బాధ్యతగా అన్న అడుగుతుంటే దాన్ని ఇంకో విధంగా తీసుకెళ్ళి ఆయన పేరు దెబ్బతినేలాగా చేస్తున్నారు. ఇది కేవలం వాళ్ళ పార్టీ యొక్క ప్రోద్బలమే. వైసీపీ పార్టీ యొక్క ప్రోద్బలం ఏంటంటే విజృంభించిన గాంజాని అరికడితే వాళ్ళ వ్యాపార సామ్రాజ్యం ఏడ దెబ్బతింటుందనే ఉద్దేశంతో దాన్ని ఎలా అయినా సరే దీన్ని ఆపాలా అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఈ సీసీ కెమెరాలు పెట్టకూడదు కడపలో అని వాళ్ళు చేస్తున్నటువంటి వితండ వాదంలోనే ఈ వీడియో బయటికి వచ్చింది. ఇంకో విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. మా కార్యకర్తలతో మేము ఏమైనా మాట్లాడుకుంటాము, వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంది? మా కార్యకర్తలు ఏమైనా బెదిరించినామా? లేదు సార్ ఎవరినైనా ఏమైనా అన్నామా? వాళ్ళు మాత్రం వైసీపీ వాళ్ళు మాత్రము వాళ్ళు ఏమైనా చేయొచ్చు, వాళ్ళ బాబాయిని చంపుకొని మా కోడి మేము కోసుకునేమని చెప్పుకోవచ్చు, వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. కానీ మేము మా కార్యకర్తలకు రెస్పాన్సిబిలిటీ అడిగితే దాన్ని తప్పుడు విధంగా ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు వాసన్న గారు అడిగిన విషయం తప్పేముంది? మీరు మా ఆ సంభాషణ మీరు అందరు ప్రజలు గ్రహించాలి. ఆ సంభాషణలు ఏముంది? మీరు డబ్బులు ఇవ్వండి అని అడిగినారు. ఆయన ఏమన్నాడు? తండ్రి చాటు బిడ్డలో తండ్రిని అడిగి ఇస్తా అన్నారు. సరేలే అని చెప్పి అన్ని ఆడి నుంచి దాడు అనే దాన్ని కట్ చేశారు. వీడియో పూర్తిగా వదలాల్సిందే, ఎందుకు పూర్తిగా వదలలేదు దాన్ని? అన్నగారిది ఒక కాన్సెప్ట్ ఏముందంటే ఎవరైతే సీసీ కెమెరాలకు ఇస్తారో ఫస్ట్ వాళ్ళ ఏరియాలోనే ఇన్స్టాల్ చేయాలా సీసీ కెమెరాస్ అని. ఇప్పుడు మన రబ్బాన్ అన్నగారిది లైఫ్ లైన్ హాస్పిటల్ ఉంది. ఆయన హాస్పిటల్ విషయంలో అన్నగారు డబ్బులు అడగడం జరిగింది. ఆడేమవుతుంది, ఆయన ఇచ్చిన డబ్బులు ఆ ముందు ఆ స్ట్రీట్కే మొత్తం ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. రేపు ఏమైనా హాస్పిటల్ ఏమైనా దాడులు, హాస్పిటల్పై దాడులు, ఎందుకంటే హాస్పిటల్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల చనిపోవచ్చు ప్రజలు, పేషెంట్స్, ఏదైనా చిన్న చిన్న పొరపాటు వల్ల ఏమన్నా జరగచ్చు. రేపు ఆ దాడులను కూడా ఖండించాలంటే ఆ సీసీ కెమెరాలు ఉంటేనే కదా. అన్న చెప్పిన మాటని మధ్యలో కట్ చేసి దాన్ని ఫేక్ ప్రచారం చేయాల్సిన అవసరము వైసీపీ పార్టీకి ఎందుకు?
ఒక్కటే రీజన్ ఏంటంటే వాళ్ళ గాంజాయి సామ్రాజ్యం ఏడ దెబ్బతింటది. ఇంకో విషయం ఏంటంటే గతంలో కూడా వాసన్న గారు యాభై లక్షలు ఆయన సొంత డబ్బుని ఇచ్చినాడు. ఎవరిని ఒక కార్యకర్తను అడగలే. యాభై లక్షల రూపాయలు కెమెరాలకు ఇచ్చి కడపలో ఇప్పుడు కూడా కెమెరాస్ ఉన్నాయి. ఇప్పుడు వాసన్న గారి లక్ష్యం ఏంటంటే వీధి వీధిలో కెమెరా ఉండాలా, దాని కొరకు ఆయన అడుగుతున్నాడు. దాని తప్పేముంది? దాన్ని ఎందుకు తీవ్రంగా తీసుకెళ్తున్నారు? మీరు ట్రోల్ చేయడం వల్ల ఎవరికి ఇబ్బంది కలిగింది ఏం లేదు, ఇంకా డొనేషన్స్ వస్తున్నాయి. మీరు దాన్ని నెగిటివ్ వేగా తీసుకెళ్తున్నారు, కానీ దాన్ని ప్రజలు పాజిటివ్ వే గ్రహిస్తున్నారు. సీసీ కెమెరాలు బిగించడం వల్ల ఎంత మీరు ఈ ప్రమాదాల నుంచి కడపను కాపాడుతూ తెలుసు తెలుసు కదా అందరి ప్రజలకు తెలియదా? ఏరియాస్లో సీసీ కెమెరాస్ ఉంటే దొంగతనానికి భయపడతారు, గాంజా తాగేదానికి భయపడతారు, గాంజా అమ్మేదానికి భయపడతారు. స్త్రీలు స్వతంత్రంగా తిరగచ్చు, ఏ ఆకతాయిల నుంచి కాపాడుకోవచ్చు కడపను. పోలీస్ డిపార్ట్మెంట్కి ఈజీగా ఉంటుంది, మన ఎమ్మెల్యే గారికి కూడా బాగుంటుంది పరిపాలన చేయాలంటే. అన్నగారి లక్ష్యం ఏంటంటే కడపలో సీసీ కెమెరాస్ బిగించాలా, దీనికి ఎవరైతే ఇవ్వగలుగుతారో వాళ్ళకి ఇవ్వండి, ఎంత మొత్తమైనా ఇవ్వండి. ఆ సీసీ కెమెరాల మొత్తానికి ఎంతైతే తక్కువ పడుతుందో మిగతా ఎంత యాభై లక్షలు కానీలే, అరవై లక్షలు కానీలే, ఎంత డబ్బు తక్కువ పడితే ఆ డబ్బు నేను ఇస్తా అని చెప్పినాడు అన్న. ఇంకోటి చెప్తాను చూడండి, అన్నగారు తీసుకునే డబ్బు అన్న కోసం కాదు, కడప కోసం, కడప ప్రజల కోసం. ఇది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించిన ఒక సీసీ కెమెరా కంపెనీ పేరు మీద చెక్స్ తీసుకుంటున్నారు. అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సూచించిన వారే. అన్న అన్న ఏం సొంతంగా చెక్కులు తీసుకుని అన్న పేరు మీద తీసుకోవడంలే. ఇంకోటి, వీళ్ళ మాదిరి గతంలో మన కరోనా సమయంలో వీళ్ళు వ్యాపారస్తులు కాడ లక్షల లక్షలు విత్ క్యాష్ తీసుకున్నారు. దీని ప్రూఫ్ చూపిస్తాను చూడండి. లక్షల లక్షలు లక్షల లక్షలు ఈ ఫోటోలో చూడండి ఎవరెవరు ఉన్నారు. మాజీలు ఉన్నారు ఇద్దరు, ఒక ఆయన షాడో ఉన్నాడు చూడండి. లక్షల లక్షలు వసూలు చేసినారు. ఈ లెక్కంతా ఏం చేసినారు? గాంజాలో ఏమన్నా రొటేషన్ చేసినారా? గాంజాలో రొటేషన్ చేసి ఇప్పుడు సీసీ కెమెరాస్ మీ వ్యాపారాలు ఆగిపోతాయని చెప్పి స్టేట్ లెవెల్లో డ్రగ్స్ ముఠాకు చేతిలో ఇచ్చేసి ఆ వీడియో తిప్పుతున్నారా మీరు? ఈరోజు మీరు ట్రోల్ చేయడం వల్ల ఇంకా డొనేషన్స్ వస్తున్నాయి. ఆ డొనేషన్స్ కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. వాళ్ళు ఒక కంపెనీ పేరు సూచించారు. ఏమని సూచించారంటే K K K H K technologies private limited, వాళ్ళ పేరు మీద చెక్స్ వస్తాయి. ఈరోజు అన్నగారిని స్ఫూర్తిగా తీసుకొని నా వంతుగా నేను యాభై వేలు డబ్బులు ఇస్తున్నా. నా స్తోమత పరంగా నేను కూడా, ఇది మా విద్యా సంస్థలు, విద్యా సాధన కాలేజెస్ విద్యా సంస్థల తరపున నేను యాభై వేలు డొనేషన్ ఇస్తున్నా.
ఇది ఇది మా టీడీపీ పార్టీ ఒక ఘనత. ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొంటాడు దీంట్లో. డివిజన్ ఇన్ఛార్జీలు కాడి నుంచి, బూత్ ఇన్ఛార్జీలు కాడి నుంచి ప్రతి ఒక్కరు డొనేట్ చేస్తారు. అన్న బరాబర్ అడుగుతాడు, బా అందరిని అడుగుతాడు. ఆయన కోసం అడుగుతున్నాడా చెప్పండి? ఎవరి కోసం అడుగుతున్నాడు? కడప ప్రజల కోసం అడుగుతున్నాడు. అన్న ప్లాన్ ఏంటంటే కడప నిండా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలా. ఈ సిస్టమ్ మన గౌరవ ఎమ్మెల్యే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించాలా ఈ గొప్ప కార్యక్రమాన్ని. అన్న గొప్పగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు. దీన్ని మీరు ఇంకో విధంగా చెప్తారా? ఆయన అంటాడు గత ముఖ్యమంత్రి, మేము చేసింది కొండంత, చెప్పుకునింది గోరంత. అయ్యా, మీరు గోరంతా చేసి కొండంతా చెప్పుకున్నారు. ఇప్పుడు జరిగిన సన్నివేశం కూడా ఇది జరిగింది గోరంతే, కొండంతా సృష్టించి చెప్పినారు మీరు. ఇక్కడ ఏం లేదు. మా కార్యకర్తలతో మేము మాట్లాడుకుంటే మీరు దాన్ని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, హింసిస్తున్నామని చెప్పి కొండంత చేసి చెప్పినారు. మీరు మీ కార్య వైసీపీ కానీ వైసీపీ కార్యకర్తలు కానీ దుష్ప్రచారాన్ని చేయడము, ఈ గాంజా అమ్మకాల్లో పాల్గొనడము, సొసైటీని దెబ్బతినడము, ప్రజలలో అశాంతి కలపడము, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే గొప్పగా చేసి చూపించడము. ఇప్పుడు మీరు చేసిన ఈ ట్రోల్ వీడియో కన్నా మేము ఎతకడం మొదలు పెడితే మీ ప్రభుత్వంలో మీరు చేసినటువన్నీ ఈ నుంచి యాభై సంవత్సరాలు ప్లే చేయొచ్చు. అన్ని పొరపాట్లు మీరు చేసినారు. మేము ఏం పొరపాటు చేయకపోయినా కూడా దాన్ని ఏదో పెద్దగా చేసి చూపిస్తున్నారు. నేను హెచ్చరిస్తున్నా, జాగ్రత్తగా ఉండండి. మీరు మాలోనే ఉండేది మేము ఏం చెప్పకుండా కూడా మా కార్యకర్తలు మేము మాట్లాడకుండా కూడా సహజ సంభాషణను కూడా ఏదో తీవ్రంగా తీసుకెళ్లి చెడ్డ పేరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఏం చేయలేరు. మీరు చేసే ఈ చెడు ప్రయత్నం అంతా మాకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మా స్వభావం మంచిది, మా లక్ష్యం మంచిది. మేము అనుకున్నది ఏదైనా చేసి చూపిస్తాం. అది ఏదో అభివృద్ధి వైపే చేస్తాం కానీ మీ మాదిరి కబ్జా కోరు పనులు చేసుకుంటా అన్ని దాపరించుకుంటా ఇటువంటి పనులు చెయ్యము. నేను మరోసారి హెచ్చరిస్తున్నా, మీరు నెక్స్ట్ టైం ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయాలనుకున్నప్పుడు జాగ్రత్త వహించండి. ధన్యవాదాలు.